YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బ్రిటిష్ కాలం నుంచి, అదే స్వతంత్రం రాకముందు నుంచి మన రాయలసీమలో బీటీ కాలేజీ, అన్బిసెంట్ బీటీ కాలేజీ అనేది ఉంది. ఈ బీటీ కాలేజీ చాలా చరిత్ర కలిగినటువంటి కళాశాల. మదనపల్లిలో దాదాపుగా ఎంతోమంది మేధావులు అక్కడ చదివారు. జాతీయ గీతాన్ని జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించింది కూడా ఆ కళాశాలలోనే. ఆ కళాశాలకు ఒక చరిత్ర అనేది ఉంది. మేధావులు ఆ బీటీ కళాశాలలో చదివి ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. ఎంతోమంది ఉన్నత స్థానాల్లో రాజకీయంలో రాణించారు ఈ బీటీ కళాశాల మదనపల్లిలో చదివిన వాళ్ళు. అటు తర్వాత ముఖ్యంగా ఆ బీటీ కళాశాలకు అప్గ్రేడ్ చేస్తూ ఆ మదనపల్లి బీటీ కళాశాలను యూనివర్సిటీగా ఆమోద ముద్ర తెలిపాడు గత ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి. ఈ విధంగా ఆ బీటీ కళాశాలకు పెద్ద చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల పదహైదు జూలై పంతొమ్మిదిన ఈ కళాశాలను స్థాపించారు. ఈ కళాశాలను స్థాపించి బీటీ కళాశాలగా అప్పట్లోనే రాయలసీమలోనే పెద్ద కళాశాలగా పేరు ప్రఖ్యాతులు పొందింది. ఈ కళాశాల గురించి, మదనపల్లి బీటీ కళాశాల గురించి నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, నేను కూడా ఎంఏ చదువు పూర్తి చేసింది ఆ కళాశాలలోనే. ఆ కళాశాలలో నేను పంతొమ్మిది వందల తొంభై మూడు అటు తర్వాత తొంభై ఐదు మధ్య ఆ కళాశాలలో నేను ఎంఏ పూర్తి చేశా. ఎంఏ పూర్తి చేశాను కనుక ఆ బీటీ కళాశాల బ్రిటిష్ హయాం నుంచి ఉన్నటువంటి కళాశాల, స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి కళాశాల, జనగణమనను పాడిన రవీంద్రనాథ్ ఠాగూరు స్థలం ఆ కళాశాలలోనే. అటువంటి కళాశాలలో నేను చదివా కాబట్టి మా పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఐదు బ్యాచ్కు సంబంధించి పూర్వ విద్యార్థుల కలయిక అనేది తలకోనలో బ్రహ్మాండంగా జరిగింది. దానికి సంబంధించి ఈ వీడియోలో మా పూర్వపు విద్యార్థులకు అందించాలని ఉద్దేశం. అటు తర్వాత ఆ కళాశాలలో నేను చదివాను కాబట్టి, వీటి కళాశాల అంటే పెద్ద చరిత్ర ఉంది కాబట్టి ఈ కళాశాల గురించి కొంత నేను ఈ వీడియో చేయదలచా. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని తప్పులు పట్టడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో చూడండి ఇలా.
పోస్ట్ గ్రాడ్యుయేటా?
ఆహా, తిరుపతి దగ్గర
వీడియోనా? మళ్ళీ నువ్వు కట్ ఫోటో వీడియో.
పీలేరు, బాక్రాపేట, ఇట్లా తలకోన వస్తుంది.
ఏ మీరు ఎక్కడ ఉండారా? మాకన్నా ముందు వచ్చారా?
ఎంజాయ్ చేస్తాను, ఏం చేయాలి? ఆడ ఎట్లా ఎంజాయ్ చేయలేము.
మాకన్నా ముందు వచ్చారు, ఎక్కడ ఉండారు?
వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతున్నాను ఫోన్.
ఇంకేం విషయం?
జియో పనిచేస్తుంది. జియో ఫోన్ చేస్తుంది.
మా స్నేహితులు తలకోన.
ఫోన్ చేస్తాం.
స్నేహితుల స్నేహితులతో తలకోన.
చెప్పాలి సార్, పోతున్నా.
ప్రస్తుతం తలకోన వాకింగ్, తలకోన మన జల ప్రవేశం దగ్గరికి వెళ్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళేందుకు మేము బయలుదేరుతూ ఉన్నాం. తలకోన వ్యూ చూడండి ఇలా.
నిదానం నిదానం, ఇక్కడ కింద చూడు రత్న పడి ఉందిలే, మళ్ళీ చేద్దాంలే. ఇక్కడ లోయ లోయ పెట్టాడు వాటర్.
త్రీ టైమ్స్ తర్వాత గోల్డెన్ టైం వచ్చింది కదా, వచ్చినాయి. మనం కాలేజీలో జాయిన్ జాయిన్ అయితే కాలేజీ మీతోనే వచ్చింది.
ఆగిపోయినాడా?
డిఎస్పీ గారు ఇచ్చేసావా? ఓకే ఓకే. పోలీ కూడా ఏదైనా చెప్పాడా? పోలీ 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 ఫోన్ చేశాడా? ఓకే ఓకే రైట్ అయితే right.
Very good.
ఫోటో తీస్తాను, ఫోటో ఫోటో
ఫోటో
ఉండు, నా వీడియో అయిపోయింది, నా బాగా వచ్చింది.
రమణయ్య రమణయ్య
శివయ్య రావాలి కదా.
కాదు, నువ్వు వచ్చినావా?
లేదు తీసాంలే.
రమణయ్య వచ్చినాడు బా. ఇదంతా నేను వర్క్ చేస్తానులే,
అట్లా
మిక్సింగ్ చేయాలి, ఎడిట్లో కొన్ని పోవాలా, ఎడిట్లో కొన్ని చేయాలి.
నేను చేస్తాను, ఎడిట్ చేస్తాను, ఎడిట్ చేస్తాలే, అది వేరే విషయం.
పోవాలి.
అయిపోరావద్దు.
పడుతున్నా.
మొత్తం చెప్పినాడు.
ఇంక మీరు ఏమన్నా
అందరూ చేతులు వేసుకోండి, అందరూ చేతులు వేసుకోండి, అందరూ చేతులు వేసుకోండి.
బాగా చేయబట్టి చూడుకో.
అట్లే తిప్పి నీకు కూడా తీసుకో.
లేదు, మధ్యలో ఉంది మధ్యనే
చేతులు పెట్టండి అందరూ.
నీకు
చేతులు
ఇక్కడ
ఏ ఏం థమ్స్అప్ లేస్తావు, ఇంకా అవసరం లే.
థమ్స్అప్ కావాలి ఇప్పుడు. లక్ష్మణ ఎక్కడ?
మళ్ళా లేస్తాను.
అట్లే కొంచెం జస్ట్ నేను నిలబడతాను.
ముందర కూర్చో.
రమణ, నువ్వు పాడి చేతులు అవసరం లేదు. నువ్వు వీడియో, ఆయన రావాలి కదా, ఆయన రావాలి కదా, నువ్వు వీడియో.
నువ్వు శివ ఆడ కూర్చో, మొదలు కూర్చో చెప్తా. రమణ తెచ్చి ఆడ మొదలు కూర్చో,
అందులో ఒకసారి
రమణ, నువ్వు
ఆడ కూర్చో.
కాదు, ముందర కూర్చో. కేక్ మళ్ళీ చూస్తాంలే.
కూర్చో, కూర్చో అట్లా.
కేక్ మళ్ళీ చూస్తాంలే. కేక్ ఫస్ట్ కనపచ్చిందిలే.
పైకి
కేక్ ఫస్ట్ కనపచ్చిందిలే.
పైకి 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 పైకి.
ఇదో అద్దాలు తీసేస్తా, బాగా తీస్తా.
ఏదో అన్నారు చూడు గిట్టయ్య అంటే.
చేయబెట్టేవో కళ్ళు దిగలేదు ఇంకా.
ఇదో అద్దాలు తీసేస్తా, బాగా తీస్తా.
ఏదో అన్నారు చూడు గిట్టయ్య అంటే.
చేయబెట్టేవో కళ్ళు దిగలేదు ఇంకా.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ మొత్తం అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది.
రోజు వస్తాను,
రోజు వస్తాం, తీసుకో.
రోజు వస్తా.
యాడున్నా.